హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ 30%తో సంచలన నిర్ణయాలండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి నరసింహులు డిమాండ్ చేశారండి. ఏపీటీఎఫ్ జిల్లా శాఖ కార్యవర్గ సమావేశంలో ఆదివారం జిల్లా అధ్యక్షుడు రాయల్ వెంకటేష్ అధ్యక్షతన అనంతపురంలో ఉపాధ్యాయ భవన్లో జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నరసింహులు మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయ ఉద్యోగులకు 12వ పీఆర్సీ అమలు ఆలస్యమైతే వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని కూటమి అభ్యర్థులకు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలన్నీ సత్వరమే పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. పాఠశాలల విలీనాన్ని రద్దు చేసి 1 నుంచి 5 తరగతి వరకు ప్రాథమిక స్థాయి పాఠశాలలను పునరుద్ధరించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన తెలుగు, హిందీ, ఆంగ్ల భాషా పాఠశాలల్లో సహాయకుల ప్రమోషన్లను తక్షణమే చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా 30% అయితే మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏమైంది? ఒకవేళ పీఆర్సీ లేట్ అయితే, ఆలస్యం అయితే వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని కూటమి అభ్యర్థులు హామీ ఇచ్చారని ఈ మేరకు గుర్తు చేశారు ఫ్రెండ్స్.